బిల్లు పాస్ చేస్తున్నట్లు లోక్సభ స్పీకర్ అయిన ఓం బిర్లా గారు ప్రకటించారు. ప్రజెంట్ అది ఈరోజు అంటే గురువారం రాజ్యసభలో పెట్టారు. రాజ్యసభలో కనుక ఆమోదం అయిపోతే ఆల్మోస్ట్ ఇది అయిపోయినట్టే, రాజ్యసభలో కూడా అయిపోయినట్టుగా మనకైతే వార్తలు వస్తున్నాయి. సో ఒక మేమైతే బిల్లు పాస్ చేసాం, ఏవైతే మేము తీర్మానం పెట్టామో మేము చేసి తీరుతామని బీజేపీ వాళ్ళు ఖరాఖండిగా చేసి చెప్పారు. కానీ విపక్ష పార్టీలైన Congress, M I M, next Mamata Banerjee party వీళ్ళందరూ తిరస్కరించారు, గగ్గోలు పెట్టేశారు, నానా హడావిడి హంగామా రచ్చ అన్నీ చేస్తూ పార్లమెంట్లో సభ నడవకుండా అడ్డుకొని రాత్రి వరకు అయ్యేలాగా వీళ్ళు తీసుకొచ్చారు. ఒకనొక సందర్భంలో హైదరాబాద్ ఎంపీ అయిన అసదుద్దీన్ ఓవైసీ కూడా తన సహనాన్ని కోల్పోయి మనం చూడొచ్చు విజువల్స్లో ఆయన పేపర్ని చింపడం కూడా మనం చూసాం. అంటే సహనాన్ని కోల్పోయారు. ఎందుకంత తీవ్రంగా? నిజంగా ఒక ముస్లిం వాళ్ళకి మీ అందరూ సపోర్ట్ అంత ప్రేమ ఉంటే మీరు సహాయ సహకారాలు సపోర్ట్ ఇవ్వాలి కదా. అసలు ఇన్నాళ్ళు వాళ్ళ పేరు చెప్పుకుని మీరు ఎదిగారు, కానీ ఆ వర్గం నుంచి మీలాగా ఇంకా అందరూ ఎందుకు ఎదగలేకపోయారు?